పెడుతున్నారంటే కొంతమంది ఈ హ్యాండ్కి పెడితే ఈ హ్యాండ్కి ఎనర్జీ వచ్చిందేమో, ఈ హ్యాండ్కి రాదనే డౌట్ వస్తున్నారు. జస్ట్ ఇట్లా మనం ఒక 10 టైమ్స్ 5 టైమ్స్ పంచింగ్ చేసే లోపలే అందులో ఉన్న మ్యాగ్నెటిక్ ఎనర్జీ మన బాడీలో బ్లడ్ సెల్స్ లేకి కమ్యూనికేషన్ సిగ్నల్ ఇస్తుంది. సో ఇది ఒక్క 5 టైమ్స్ అలా అనండి రెండు చేతులు. ఇలా మీరు అనే లోపలే మీ బాడీలో ఉన్న కోటాను కోట్ల బ్లడ్ సెల్స్కి కమ్యూనికేషన్ అయిపోతుంది. సో ఇది నిజమా కాదా అన్న విషయము మనం మళ్ళీ ఇందాకలాగా ఒక్క చెకప్ చేద్దాం. జస్ట్ రెండు కాళ్ళ దగ్గర పెట్టుకోండి, వీలైనంత అనించుకోండి, జస్ట్ స్టడీన సేమ్. సో ఇప్పుడు నాకు హ్యాండ్ పిలింది. Ready, 1 2 3 start. So ఇప్పుడు నా వెయిట్ 78 kgs sir. నా వెయిట్ మొత్తం మీకు స్టడీగా నిలబడ్డా నేను మీ మీద, కానీ మీకు ఇప్పుడు బెండ్ అవ్వాలనిపించలేదు. సో ఇలాంటి ఎనర్జీ ఇస్తుంది. జస్ట్ ఎంతసేపులో సార్? హాఫ్ మినిట్ 1 మినిట్లో. ఇలాంటి ఎనర్జీ 24 అవర్స్ ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఇదే ప్యాడ్ మొబైల్ రేడియేషన్ కూడా కట్ ఆఫ్ చేస్తుంది. సో అది కూడా ఒక్కసారి జస్ట్ సార్ కాల్ చేయండి, లేదా కాల్ చేసిన నెంబర్ ఇన్కమింగ్. తలదిండు ప్యాడ్లో లోపల పిల్లోలో పెట్టుకుంటే మనకు ఇందులో కూడా మ్యాగ్నెటిక్సే ఉంటాయి. సో ఇది ఇలా తలకు పెట్టుకుంటే బ్రెయిన్ కు సంబంధించిన బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఆ ప్యాడ్ చూసుకుంటది. దాని తర్వాత వచ్చేసి మనకు
పైకి ఎత్తండి, పైకి చూపి, ఇట్లా చూపి చూపించండి.
నార్త్ పోల్ సౌత్ పోల్, ఒక చోట ఆకర్షణ ఒక చోట వికర్షణ, ఇట్లానే ఉంటుంది. ఇది తలదిండు పిల్లోలో పెట్టుకొని వాడుకుంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, బ్లడ్ క్లాట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది. అలానే ఇది కూడా బెడ్షీట్, ఈ బయోటోరియం మ్యాగ్నెటిక్ బెడ్షీట్ ఇది. ఇందులో కూడా మ్యాగ్నెటిక్సే ఉంటాయి సార్. ఇలాంటిది ఇది ఒక పర్సన్ కి సరిపోతుంది. 3 into 6. So ఇందులో డబల్ సార్.
ఎన్ని ఉంటాయి మామూలుగా?
ఇది స్టార్ట్. సో ఆల్మోస్ట్ ఒక 35 kgs వరకు వెయిట్ పట్టుకోగలిగినారు. సో ఆ తర్వాత అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అయినారు.